పుల్వామాలో జరిగిన దాడి మర్చిపోక మునిపే పాకిస్తాన్ గురి పాకిస్తాన్కి బుద్ధి చెప్పింది మన భారత విమాన దళాలు. అయితే భారత వైమానిక దళాలు జైషే మొహమ్మద్ ఉగ్ర దాడుల్ని, ఉగ్ర స్థలాలని, స్థావరాలని చిత్తు చిత్తుగా చేసేసి మళ్ళీ తిరిగి విమాన దళాలు కేవలం అంటే కేవలం పదిహేను నిమిషాల్లో మళ్ళా భారతదేశానికి వచ్చి మన ఒక్క సత్తాని చాటాయి. అయితే బాగా కసి మీద ఉన్న భా పాకిస్తాన్ మళ్ళీ తిరిగి వాళ్ళ వైమానిక దళాలను పా భారతదేశానికి గురిపెట్టిన పాకిస్తాన్ని తరిమి కొట్టేందుకే కొంతమంది పైలట్లు బయలుదేరారు. అయితే మిగ్ బైసన్ ట్వంటీ వన్కి సంబంధించిన అభినందన్ పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ల్యాండ్ అయ్యారు. ఆ తర్వాత ఆయన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో, ఎప్పుడు రిలీజ్ చేశారో అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రపంచ దేశాల నుంచి ఒత్తిడి, అలాగే భారతదేశం దూకుడుని చూసి పాకిస్తాన్ చాలా తీవ్ర స్థాయిలో భయపడిపోయి పాక్ పాకిస్తాన్ నుంచి మళ్ళీ అభినందన్ని తిరిగి మళ్ళా భారతదేశానికి పంపించేసింది. ఇక ఆ తర్వాత నిజం చెప్పాలి అంటే ఆ సమయంలో భారతదేశం అలాగే పాకిస్తాన్ ఇక దాదాపుగా నూటికి తొంభై శాతం యుద్ధం ఖరారైపోయింది అనుకున్నారు. ఇక యుద్ధానికి సిద్ధమైపోయారు సరిహద్దుల్లోని ప్రజలు కూడా. ఎందుకంటే తాడో పేడో తేల్చుకోవాలని, ఇంకా ఈ ఉగ్రవాదుల దాడులు మేము తట్టుకోలేము అంటూ ప్రజల్లో కూడా చైతన్యం వచ్చేసింది. ఇక అదే సమయంలో మాకు శాంతి కావాలి అంటూ దాయాది దేశం ముష్కరతత్వాన్ని బయటపెట్టింది. ఇక ఇప్పుడు మరొక దిగజారుడు దానికి తెగబడింది. అది ఏంటి అంటే పాకిస్తాన్ నుంచి ఇండియా సరిహద్దుల్లో ఉండే కొన్ని పావురాలకు సెన్సార్స్ అమర్చింది పాకిస్తాన్ దాయాది దేశం. అమర్చడమే కాకుండా చాలా కీలకమైన సమాచారాన్ని ఇండియా నుంచి లాక్కోవాలని పాకిస్తాన్ కుట్ర పన్నింది. అంటే వాళ్ళ మిలిటరీ దళాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ మిలిటరీలో కీలక అంశాలు ఏంటి, ఎన్నికల ముందు వాళ్ళు ఎటువంటి వ్యూహాలు వేస్తున్నారు అనే విషయంపై పాకిస్తాన్ చాలా తీవ్రంగా ఇలాంటి పనిని చేపట్టింది. అయితే ఇప్పటికే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు సమాచారం అందించే కొంతమంది కీలకమైన వ్యక్తుల్ని భారతదేశపు పోలీసులు పట్టుకున్నారు. ఇక ఇప్పుడు పావురాలకి సెన్సార్స్ పెట్టడం కూడా పోలీస్ పోలీసులు కనుగొన్నారు. ఇక దీనిపై దీన్ని చాలా లోతుగా విచారణ చేసి అసలు ఇప్పటి వరకు ఎంత సమాచారం వెళ్ళింది, ఏం వెళ్ళింది అంటూ లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ వెళ్ళకూడనిది కనుక వెళ్తే ముందస్తు చర్యలు తప్పవు అంటూ భారతదేశపు పోలీసులు హెచ్చరించారు. అంతేకాకుండా మేం కూడా మా సత్తా ఏంటో చూపిస్తామంటూ పాకిస్తాన్కి ఛాలెంజ్ విసిరారు.